హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అదే కరివేపాకు చికెన్ అండి. ఈ కరివేపాకు చికెన్ చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా చాలా మంచిది. మామూలుగా మనం ఎప్పుడు కరివేపాకు వేసినామంటే తింటారా? తినరండి, పక్కకు పడేస్తారు. ఎగ్జాంపుల్ మా పిల్లలే అస్సలు తినరు, పక్కకు పడేస్తారు. ఇట్లా కరివేపాకు చికెన్ లెక్క చేసేసి మనం పెట్టినామంటే, ఇంత పప్పుచారు చికెన్ పెట్టినామంటే ఈజీగా తినేసేస్తారండి. ఒకసారి మీరు కూడా చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వారానికన్నా నెలకన్నా ఒకసారి చేసి పెడుతూ ఉండండి పిల్లలకి. వీడియోనైతే పూర్తిగా చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ అయితే పెడుతూ ఉంటానండి. చలో లేట్ ఎందుకు, రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకోవాలి. పీసెస్ మాత్రం ఇలా పెద్దగానే ఉండాలి. 1.5 గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక 15 మినిట్స్ మాత్రం ఉడకబెట్టాలండి చికెన్ని. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడైతే ఒక కలమాకు కట్ట తీసుకున్నా కదండి. కిలోకైతే 2 కట్టలు తీసుకోవాలి. అర్ధ కిలోకైతే ఇలా ఒక కట్ట అయితే సరిపోతుంది. ఇలా మొత్తం తెంపుకోవాలండి. ఇక్కడైతే మా పిల్లలు తెంపుతా తెంపుతా అంటారు. వాళ్ళు తెంపేలోపు మొత్తం ఆ ఉన్న కలమాకు మొత్తం ఆగమవుతుంది. అందుకని నేనే తెంపుకుంటూ కూర్చున్నా. ఇలా మొత్తం తెంపేసుకొని నీట్గా కడిగేసేసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడైతే మసాలా చూద్దాం. ఒక 2 చెక్క, 4-5 లవంగా, ఒక 5-6 యాలకులు, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 1 టేబుల్ స్పూన్ సోంపు. ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలండి. ఇలా మంచిగా వేయించుకున్నాక మనం కడిగి పెట్టుకున్న కలమాకు ఉంది కదా, అదైతే వేసేసుకోవాలి. కొంచెం పచ్చిగున్నా ఏం కాదు, మరీ పచ్చిగా ఉండొద్దు. ఇలా మంచి ఇది కూడా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ వేయించుకున్నాక ఒక 1 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ కలమాకు ఆ మసాలాలకు అన్నిటికీ మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. మూత పెట్టేసుకోండి ఒక 2 నిమిషాలు. ఇప్పుడైతే 10 మినిట్స్ తర్వాత చికెన్ అయితే ఉడికిందో చూద్దాం. ఒకసారి ఒక స్పూన్ పెట్టి అయితే చూద్దామండి. ఇంకా పచ్చిగానే చూస్తేనే కనిపిస్తుంది, ఇంకా పచ్చిగానే ఉంది, ఇంకా ఉడకలేదు. ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడకాలి.
ఇంకొక 5 నిమిషాలకి మూత పెట్టేసేద్దాం. మనం వేయించుకున్న కలమాకు గిట్టంగా అన్నీ చల్లగా అయిపోయినాయండి. ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పొడి లెక్క చేయొద్దండి, కొంచెం బరకగానే ఉండాలి. నేను చూపిస్తున్నా చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే చికెన్ ఉడికిందా చూద్దాం. చికెన్ అయితే ఉడికిపోయిందండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేసిన 5 మినిట్స్ తర్వాత. ఇప్పుడైతే చికెన్ అంతా సపరేట్ చేసుకుందాం. ఇలా పీసెస్ అన్నీ సపరేట్ చేసేసాం. ఈ వాటర్ అయితే పక్కకు పెట్టుకోవాలండి, ఇదే మనకు మెయిన్ వాటరు. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని ఒక 6 గంటలు, నేనైతే చిన్న గంట ఉంది కదా దాంతోనైతే 6 గంటలు అయితే నూనె పోసిన. సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ పేస్ట్ పట్టి వేయాలండి. కొంచెం సాల్ట్. ఇప్పుడైతే మనం పక్కకు పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఉండాలండి, స్లోగా కలుపుకోవాలి. చికెన్ ఆల్రెడీ ఉడికిపోయింది కదా, మనం ఫాస్ట్గా కలపొద్దు, స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము ఉడకబెట్టుకున్న చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవైతే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ వేసేయాలి. హై ఫ్లేమ్ మీదనే ఉండాలండి కర్రీ మొత్తం అయ్యే వరకు. మన కలమాకు పొడి ఉంది కదా, ఇప్పుడైతే సగం అయితే కలమాకు పొడి వేసుకోవాలి. మొత్తం ఒకటేసారి వేయొద్దు, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పెట్టుకోవాలి. ఇలా కొన్ని వాటర్ అయితే ఇంకేనే కదా, మొత్తం హై ఫ్లేమ్ మీద ఉండాలండి, ఎక్కువ చెంచా పెట్టి కలపొద్దు. ఇప్పుడైతే ఇంకా కొంచెం వేసుకుందాం కలమాకు పొడి. 3 భాగాలుగా వేసుకోవాలండి, ఒకటేసారి మొత్తం వేసుకోవద్దు. ఇలా 3 సార్లు వేసుకోవాలి. ఇప్పుడైతే 2 సార్లు వేసినాము. స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మొత్తం వేసేయండి.
ఇలా స్లోగా మలుపుకోవాలి అంతే చికెన్ని. ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒకసారి చికెన్ని మలుపుకుందాం. మసాలా అయితే ముక్కకు మంచిగా పట్టిందండి. లాస్ట్కి కొంచెం కలమాకు కట్ చేసి వేసేయండి, కొంచెం కొత్తిమీర. నేనైతే ఇక్కడ చికెన్ ఫ్రై చేసుకుంటేనే పప్పుచారు అన్నం అయితే వండేసినానండి. మీకు చెప్పాను కదా పిల్లలకి ఇట్లా పప్పుచారు అన్నం పెట్టేసి చికెన్ పక్కకు పెట్టేసినామంటే తింటారని. నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడు చేసినా. చికెన్ అయితే వేసేసుకున్నా. ఓకే అండి, చూశారు కదా నేను చేసిన కరివేపాకు పొడి చికెన్. అప్పుడప్పుడు మీరు కూడా చేస్తుండండి, పిల్లలకు పెడుతూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.